అతి చిన్న వయసులో ఎంపీ అయ్యారు. రాజకీయాల్లోకి రావడం రావడమే జాతీయ స్థాయిలో ఎంట్రీ ఇచ్చారు. అనుభవం లేని పిల్లాడు కదా అనుకున్నారు అందరూ. కానీ ఆ పిల్లవాడే పిడుగులాంటి పిండమని నిరూపించుకుంటున్నారు. అతి చిన్న వయసులో జాతీయ రాజకీయాల్లో తనదైన ముద్ర వేస్తున్నారు. ఎంపీగా హ్యాట్రిక్ కొట్టడమే కాదు, జాతీయ స్ఫూర్తి చాటుకోవడంలో దక్షిణాది నాయకులేమీ తక్కువ కాదని నిరూపిస్తున్నారు. దేశాన్ని ఉత్తర దక్షిణ భాగాలుగా విభజించే వృద్ధ నాయకుల నక్కజిత్తులు దేశ యువ నాయకత్వం అంగీకరించదని ఆచరణపూర్వకంగా చెబుతున్నారు. టీడీపీకి జాతీయ నాయకుడిగా, మోడీ భవిష్యత్ టీం మెంబర్గా, ఏపీ రాజకీయాల్లో క్లీన్ పర్సనాలిటీగా పేరు తెచ్చుకున్న యంగ్ అండ్ డైనమిక్ లీడరే కింజరపు రామ్మోహన్ నాయుడు. ఆయన గురించి అనేక విశేషాలేంటో తెలుసుకుందాం పదండి.
ఇవాళ నాటిన మొక్క రేపటి తరానికి నీడను, ఫలాన్ని ఇస్తుంది. అందువల్ల మొక్కను నాటి దాని సంరక్షణ మీద మాత్రమే దృష్టి పెడతారు అనుభవజ్ఞులైన రైతులు. కానీ రాజకీయ, సామాజిక అంశాల్లో అన్నీ కుదిరితే ఒక్కోసారి ఆ మొక్కల లాంటి నాయకులే ఇన్స్టంట్ ఫలాలను కూడా ఇస్తారు. అలా ఇన్స్టంట్ ఫలాలనిస్తున్న యువ రాజకీయ నాయకుల్లో కింజారపు రామ్మోహన్ నాయుడు ఒకరు. రామ్మోహన్ నాయుడు లాంటి క్లీన్ అండ్ డైనమిక్ లీడర్లు తక్కువే ఉంటారని చెప్పాలి. తక్కువగా కనిపించే ఇలాంటి రాజకీయ నాయకుల గురించి మాట్లాడుకోవడం ఇంట్రెస్టింగ్గా ఉండడమే కాక రేపటి తరానికి స్ఫూర్తిగా కూడా ఉంటుంది. దేశమంతా విభజించు పాలించే రాజకీయాలు నడుస్తున్న తరుణంలో విడిపోతే పడిపోతామని చెబుతూ సనాతన ధర్మానికి అండగా నిలుస్తున్న ఎన్డీఏలో అత్యంత క్రియాశీలకంగా దూసుకుపోతున్నారు కింజారపు రామ్మోహన్ నాయుడు. తండ్రి రాజకీయ ప్రస్థానంలో భాగంగా చిన్నప్పుడే ఢిల్లీకి వెళ్లి అక్కడే చదువుకోవాల్సి రావడం రామ్మోహన్ జీవితంలో కీలకంగా మారిందని చెప్పాలి. ఢిల్లీలో అన్ని వ్యక్తిగత రాజకీయ అవసరాలు తీర్చుకుంటూ ఢిల్లీకి వెన్నుపోటు పొడిచే విపక్షాల కుయుక్తు రాజకీయాలు హైలైట్గా నిలుస్తున్న ప్రస్తుత తరుణంలో రామ్మోహన్ ముక్కుపచ్చలారని వయస్సు నుంచే ఢిల్లీలో విద్యాభ్యాసం చేయడం జాతీయ రాజకీయాలకు అనూహ్యంగా కలిసొచ్చిందనే చెప్పాలి. రామ్మోహన్ ఢిల్లీకి వెళ్లకముందే హైదరాబాద్లో చదువుకోవడం కూడా ఆయన్ని హిందీ ప్రేమికుడిగా మార్చిందని చెప్పాలి. ఆ విధంగా చిన్ననాడే జాతీయ స్ఫూర్తికి అంకురం ఏర్పడింది. ఆ జాతీయ స్ఫూర్తియే రామ్మోహన్ ఎదుగుతున్న కొద్దీ మరింతగా వికసించింది. గత డిసెంబర్లో నవీ ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ప్రారంభోత్సవంలో పాల్గొన్నప్పుడు రామ్మోహన్ నాయుడు మాటల్లో జాతీయ ఐక్యత స్ఫూర్తి అద్భుతంగా కనిపించడం గమనించాలి. ప్రధాని మోడీ, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ఇతర జాతీయ స్థాయి, మహారాష్ట్ర స్థాయి నాయకులు పాల్గొన్న సభలో అనర్గళంగా హిందీ మాట్లాడడమే కాదు, ప్రాంతీయ స్ఫూర్తిని కూడా ప్రదర్శించి అందరి దృష్టిని ఆకర్షించారు. ముఖ్యంగా మోడీ అత్యధిక ప్రాధాన్యమిచ్చే నేషనల్ స్పిరిట్ కనబర్చడంలో మోడీ మొహంలోనే కాదు, యావత్ భారత ప్రజల్లోనూ ఆనందం తళుక్కుమనిందని చెప్పాలి.
कहना चाहूंगा कि आज हमारे प्रधानमंत्री नरेंद्र मोदी जी जो हर बार हमारे भारत के युवाओं को आगे बढ़ाने का काम करते हैं, काफी एंकरेज करते हैं, मोटिवेट करते हैं, तो मुझे गर्व है मैं देश का सबसे युवा केंद्र मंत्री हूं। उनके आशीर्वाद से मुझे ये बनने का अवसर मिला है और मेरा सौभाग्य है कि ये अंतर्राष्ट्रीय हवाई अड्डा के इस उद्घाटन के कार्यक्रम में नागर विमानन मंत्री होने के नाते मुझे यहाँ भाग लेने का एक स्वर्णिम अवसर भी मुझे भी मिला है। और मैं आंध्रा से आता हूँ, मैं कोशिश करता हूँ, सब लोगों ने मराठी में बोला तो मैं दो शब्द मराठी में भी बोलने की कोशिश करता हूँ, अगर कुछ गलतियां हो तो मुझे माफ करें। भारतातील कानाकोपऱ्यामधून अनेक भारतीय स्वतःचे स्वप्न पूर्ण करण्यासाठी या स्वप्न नगरी असलेल्या मुंबई शहरात येतात। अनेक जण या शहरातून इतर देश विदेशामध्ये जाण्यासाठी त्यांची गरुड भरारी घेतात। त्या सर्वांच्या स्वप्नांना बल देणारी एक अमूल्य भेट आज लोकार्पण करण्यात येत आहे। याचा मला खूप आनंद आहे। एक बार फिर मुंबई वासियों को इस स्वर्णिम क्षण की हार्दिक शुभकामनाएं देता हूं। मुंबई जो हर भारतीय के लिए सपनों का एक शहर है, अब दुनिया भर के लिए एक ड्रीम डेस्टिनेशन बनने जा रहा है।
మన దేశంలో అన్నీ ఉన్నాయి, కానీ ఒక్కటే లోపించింది, అదే జాతీయ ఐక్యత స్ఫూర్తి. ఇది లేకపోవడం వల్ల ప్రాంతాలుగా, కులాలుగా, మతాలుగా కొట్టుకుంటున్నామని ఎన్డీఏ నేతలు భావిస్తారు. అందుకు తోడు దాదాపు అన్ని విపక్ష పార్టీలు కూడా ప్రత్యేక ప్రాంతాలుగా విడగొట్టి రాజకీయంగా పైచేయి సాధించే చిల్లర రాజకీయాలు చేస్తున్నాయి. ఇదే మహారాష్ట్రలో గత అసెంబ్లీ ఎన్నికల్లో, అలాగే ముంబై కార్పొరేషన్ ఎన్నికల్లో శివసేన, ఎన్సీపీ గ్రూప్, రాజ్ ఠాక్రేకు చెందిన మహారాష్ట్ర నవ నిర్మాణ సమితి వంటి పార్టీలు కూడా మరాఠా స్ఫూర్తిని రెచ్చగొట్టేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. బీహార్, తమిళనాడు, యూపీ, గుజరాత్ వంటి రాష్ట్రాల నుంచి బ్రతుకుదేరు కోసం వచ్చిన సామాన్య కూలీల విషయంలోనూ తీవ్రమైన వివక్ష ప్రదర్శించారు. ముంబై లేదా మహారాష్ట్ర అనేది కేవలం మరాఠాల కోసమే ఉన్నాయని, తాము గెలిస్తే మరాఠాల అభ్యున్నతి కోసమే పనిచేస్తామని చెబుతూ సామాన్య ఓటర్లలోనూ విష బీజాలు నాటే ప్రయత్నం చేశారు. అయితే వారి ప్రయత్నాలేవీ ఫలించకపోవడానికి ఆంధ్ర నుంచి రామ్మోహన్ నాయుడు లాంటి జాతీయ స్ఫూర్తిని చాటే నాయకుల వాక్చాతుర్యం, చిత్తశుద్ధి వంటివే కారణమని చెప్పుకోవాలి. రేపటి జాతీయ రాజకీయాలకు సరిగ్గా రామ్మోహన్ నాయుడు లాంటి నాయకులే అవసరమని మోడీ అండ్ టీం ఏనాడో గుర్తించడం విశేషం.
హిందీలో అనర్గళంగా ఉపన్యసించిన రామ్మోహన్ నాయుడు ఒకటి రెండు మాటలు మరాఠీలో కూడా మాట్లాడడానికి ప్రయత్నిస్తానని, ఏవైనా దోషాలుంటే మన్నించాలని వినమ్రంగా చెప్పడం దేశ ప్రజల దృష్టిని ఆకర్షించింది. దక్షిణాదికి చెందిన తాను స్టాలిన్ వంటి దక్షిణాది సీనియర్ నాయకులు ప్రదర్శించే కుసంస్కారానికి భిన్నమని తన ప్రసంగం ద్వారా చెప్పకనే చెప్పుకున్నారు. తమిళనాడు రాజకీయాల్లో హిందీ వ్యతిరేకతను నమ్ముకోవడమే కాదు, హిందీ వ్యతిరేకతను పెంచి పోషిస్తూ రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారనే విమర్శలున్నాయి. కేంద్రంతోనూ మైత్రిపూర్వకంగా కాకుండా శత్రుత్వాన్ని కొనసాగిస్తూ రాజకీయ ఆధిపత్యం కొనసాగించాలని అనారోగ్యకర పోకడలు ప్రదర్శించడం దేశవ్యాప్తంగా చర్చకు తావిస్తోంది. ఇలాంటి సమయంలో రామ్మోహన్ నాయుడు లాంటి యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అంతర్జాతీయ, జాతీయ, ప్రాంతీయ స్ఫూర్తి మేళవించి ప్రసంగించడం సంథింగ్ స్పెషల్గా నిలబడుతోంది. భాషలు కమ్యూనికేషన్ కోసమే తప్ప విభజన కోసం కాదనే సందేశాన్ని బలంగా ఇచ్చారు రామ్మోహన్.
యంగ్ లీడర్గా అందరినీ ఆకర్షిస్తున్న రామ్మోహన్ నాయుడు ఉత్తరాంధ్రలో శ్రీకాకుళంలో పుట్టిన ఆయన గ్లోబల్ లీడర్షిప్ క్వాలిటీస్ను వంటపట్టించుకోవడం విశేషం. తెలుగు మాత్రమే మాట్లాడే ప్రాంతంలో పుట్టి జాతీయ భాషను, అంతర్జాతీయ భాషలను అనర్గళంగా మాట్లాడే స్థాయికి ఎదిగారు. దక్షిణాదికి ఎమర్జింగ్ లీడర్ అనే ట్యాగ్ లైన్తో అందరినీ ఆకట్టుకుంటున్నారు.
కింజారపు రామ్మోహన్ నాయుడు సివిల్ ఏవియేషన్ మంత్రిగా రాజకీయాల్లో యువతకు ప్రతినిధిగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఆయన పదవిలో కొనసాగుతున్నారు. మోడీ త్రీ పాయింట్ ఓ కేబినెట్లో అతి చిన్న వయస్కుడైన మంత్రిగా గుర్తింపు పొందారు. రామ్మోహన్ నాయుడు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా నిమ్మాడ గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి కింజారపు ఎర్రన్నాయుడు టీడీపీ సీనియర్ లీడర్గా తెలుగు ప్రజలందరికీ తెలిసిన వ్యక్తే. పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఎనిమిది మధ్య ఎర్రన్న కేంద్ర మంత్రిగా పనిచేశారు. తల్లి విజయకుమారి, ఇక బాబాయి కింజారపు అచ్చెన్నాయుడు ఏపీలో టీడీపీ ముఖ్య నాయకుడిగా, మంత్రిగా రాణిస్తున్నారు. రామ్మోహన్కు ఓ అక్క ఉంది. ఆమె పేరు ఆదిరెడ్డి భవానీ. ఆమె కూడా టీడీపీ నాయకురాలు. అలాగే గతంలో రాజమండ్రి సిటీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆ విధంగా తండ్రి, చిన్నాన్న, సోదరి వంటి వారు రాజకీయాల్లో రాణించడంతో రామ్మోహన్కు ప్రత్యేకంగా రాజకీయాల పాఠాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. ప్రాథమిక విద్యలో మూడో తరగతి వరకు శ్రీకాకుళంలోనే పూర్తి చేశారు. ఆ సమయంలో ఎర్రన్నకు చీఫ్ విప్ పోస్టు రావడంతో హైదరాబాద్కు మారారు. ఆ విధంగా నాలుగు ఐదు తరగతులు హైదరాబాద్లోని భారతీయ భవన్లో చదువుకున్నారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎర్రన్న టీడీపీ ఎంపీగా గెలవడంతో కుటుంబం మొత్తం ఢిల్లీకి వెళ్లిపోయింది. ఆ విధంగా రామ్మోహన్ నాయుడు ఆరవ తరగతి నుంచి ఉన్నత విద్య అంతా ఢిల్లీలోనే జరిగిపోయింది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో విద్యార్జన అయిన తర్వాత అమెరికాలోని పర్డ్యూ యూనివర్సిటీలో ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్లో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత లాంగ్ ఐలాండ్ యూనివర్సిటీ నుంచి ఎంబీఏ పూర్తి చేశారు. ఈ రెండు కోర్సులు కూడా ఆయనకు టెక్నికల్ బిజినెస్ నైపుణ్యాలను అందించాయని చెప్పాలి. ఆ తర్వాత సింగపూర్లో బిజినెస్ డెవలప్మెంట్ మేనేజర్గా పనిచేశారు. అనంతరం ఢిల్లీలోని ఓ ప్రైవేట్ కంపెనీలో బిజినెస్ చూసుకుంటూ భవిష్యత్తు జీవితానికి బాటలు వేసుకునే క్రమంలో రెండు వేల పన్నెండులో రోడ్డు ప్రమాదంలో తండ్రి ఎర్రన్నాయుడు హఠాత్తుగా ఈ లోకం నుంచి నిష్క్రమించారు. ఈ అనుకోని ఘటన రామ్మోహన్ని రాజకీయాల్లోకి లాక్కొచ్చిందని చెప్పాలి. ఆ విధంగా రామ్మోహన్ ఒక యాక్సిడెంటల్ పొలిటీషియన్గా ఎంట్రీ ఇచ్చారు. ముందు నుంచి తమ కుటుంబానికి టీడీపీతో ఉన్న అనుబంధం కారణంగా రెండు వేల పన్నెండులో టీడీపీలో చేరి రెండు వేల పదమూడులో శ్రీకాకుళం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయ్యారు. రెండు వేల పద్నాలుగులో తొలిసారి ఎంపీగా పోటీ చేసి లక్షా ఇరవై ఏడు వేలకు పైగా మెజార్టీతో గెలిచారు రామ్మోహన్. ఇరవై ఆరవ ఏటనే లోక్సభకు ఎన్నికైన అతి చిన్న వయస్సు గల ఎంపీగా అందరి దృష్టిని ఆకర్షించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ గెలిచి హ్యాట్రిక్ ఎంపీగా కొనసాగుతున్నారు. ఇప్పుడు టీడీపీ నేషనల్ జనరల్ సెక్రటరీగా, అలాగే సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ముప్పై ఆరు ముప్పై ఏడేళ్ల వయస్సులోనే మోడీ కేబినెట్లో అతి చిన్న మంత్రిగా యావత్ పార్లమెంట్ దృష్టిని ఆకర్షిస్తున్నారు. అంతేకాదు, తండ్రి ఎర్రన్నాయుడికి రామ్మోహన్ నాయుడికి మరో పోలిక కూడా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎర్రన్నాయుడు కూడా ముప్పై ఐదేళ్ల అతి చిన్న వయస్సులోనే కేబినెట్ మినిస్టర్గా బాధ్యత నిర్వర్తించగా రామ్మోహన్ అంతకన్నా మరికాస్త చిన్న వయస్సులోనే ఎంపీ అయ్యారు. అంతేకాదు, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అనర్గళంగా మాట్లాడుతూ సీనియర్ పార్లమెంటేరియన్ల మెప్పు పొందడం విశేషం. ఇక తన పనితీరుకు గుర్తింపుగా రెండు వేల ఇరవైలో సంసద్ రత్న అవార్డు పొందడం మరో విశేషం. మోడీ కేబినెట్లో టాప్ పర్ఫార్మింగ్ ఎంపీల్లో ఒకరిగా పేరు తెచ్చుకున్నారు. ఏవియేషన్ మంత్రిగా భారత్లో విమానాల తయారీని ప్రోత్సహిస్తున్నారు. మోడీ సర్కార్ వికసిత్ భారత్ దిశగా అడుగులు వేస్తున్న క్రమంలో దేశంలో ఏ ఏ రాష్ట్రాల్లో రేర్ ఎర్త్ మినరల్స్ ఉన్నాయో గుర్తిస్తూ ఆ డిపాజిట్లను వెలికితీసే భారీ కసరత్తు జరుగుతోంది. ఈ క్రమంలోనే ఏపీ తీర ప్రాంతాల్లో భారీ ఎత్తున మినరల్ డిపాజిట్లు ఉన్నాయని కనుగొన్న దృష్ట్యా కేంద్రం ద్వారా తాజా బడ్జెట్లో శ్రీకాకుళం జిల్లాను కలుపుకుంటూ కారిడార్ను ప్రకటించడంలో రామ్మోహన్ పాత్ర గురించి చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ కారిడార్తో ఏపీకి అనేక రకాల ప్రయోజనాలున్నాయి. మినరల్ రిచ్ స్టేట్లుగా ఒడిశా, కేరళ, ఏపీ, తమిళనాడును కేంద్రం ప్రకటించింది. ఇది రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో లాంచ్ చేసిన rare earth permanent magnet scheme ఆర్ఈపీఎంకు extension కావడం గమనించాలి. దీని ఉద్దేశం మైనింగ్, ప్రాసెసింగ్, రీసెర్చ్, మ్యానుఫ్యాక్చరింగ్ను ప్రోత్సహించడం. క్రిటికల్ మినరల్స్ అయిన లిథియం, నికెల్ వంటి లోహాల ప్రాసెసింగ్కు టాక్స్ ఇన్సెంటివ్స్, కస్టమ్ డ్యూటీ తగ్గింపులు ఇవ్వడం వల్ల రానున్న రోజుల్లో సెమీ కండక్టర్ల ఉత్పత్తి భారీ ఎత్తున జరుగుతుంది. ఈ ప్రాజెక్టులో భాగంగా శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు పదహారు వేల హెక్టార్ల కోస్టల్ కారిడార్ను క్రిటికల్ మినరల్ ఎక్స్ప్లోరేషన్గా ఇప్పటికే గుర్తించారు. ఇది ఆంధ్రప్రదేశ్ను రేర్ ఎర్త్ హబ్గా మారుస్తుంది. ఇండియాలో మొత్తం మోనాజైట్ నిల్వలు పన్నెండు నుంచి పదిహేను మిలియన్ టన్నులుండగా అందులో ముప్పై శాతం ఏపీలోనే ఉన్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పు గోదావరి జిల్లాల్లో అత్యధిక డిపాజిట్లున్నట్లు గుర్తించారు. ఇక ఇతర ప్రాంతాల్లో చూస్తే భీమునిపట్నం, కళింగపట్నం, కాకినాడ, నర్సాపూర్, మచిలీపట్నం, చీరాల, రామాయపట్నం, దుగరాజపట్నంలో ఉన్నాయి. అంతేకాదు హైస్పీడ్ రైల్ కారిడార్లు, data centre incentives, electronic manufacturing, tourism మీద ఫోకస్, ఇలా అనేక రకాలుగా ఏపీ అభివృద్ధికి కేంద్ర మంత్రిగా రామ్మోహన్ హయాంలో అభివృద్ధికి బాటలు పడుతున్నాయి. రెండు వేల ముప్పై నాటికి భారత్ రేర్ ఎర్త్ మినరల్స్ తవ్వితీయడంలో ఆంధ్రప్రదేశ్ కీలక పాత్ర వహిస్తుంది అంటున్నారు నిపుణులు. అతి చిన్న వయస్సులోనే సొంత రాష్ట్రానికి, దేశానికి సేవ చేసే అదృష్టం కల్పించిన శ్రీకాకుళం జిల్లా ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని రామ్మోహన్ రెండు వేల ఇరవై నాలుగులో ఎంతో ఉద్విగ్నంగా ప్రకటించుకున్నారు. తనకు కేబినెట్ మంత్రిగా అవకాశం ఇచ్చిన మోడీకి, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి, అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ని కూడా ప్రత్యేకంగా ప్రస్తావించుకోవడం గమనించాల్సిన అంశం. తన ఎక్స్ అకౌంట్లో వందే మాతరం అనే నినాదాన్ని ప్రత్యేకంగా చాటుకోవడం తనలోని జాతీయ స్ఫూర్తికి నిదర్శనంగా పేర్కొంటున్నారు. జాతీయ రాజకీయ విశ్లేషకులు ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఆయన వాయిస్లో ఎంతటి వైబ్రేషన్ ఉందో అంతటి వైబ్రెంట్గా పనిచేసుకుపోతుండడం జాతీయ నాయకుల దృష్టిని ఆకర్షిస్తోంది.
I, Kinjarapu Ram Mohan Naidu, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and conscientiously discharge my duties as a minister for the Union, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law, without fear or favor, affection or ill will.
I.
I, Kinjarapu Ram Mohan Naidu, do swear in the name of God that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as a minister for the Union, except as may be required for the due discharge of my duties as such minister.
జాతీయ స్థాయిలో అనేక పార్టీ లీడర్లను ఆకర్షిస్తున్న రామ్మోహన్ నాయుడు రేపటి రోజుల్లో పూర్తి స్థాయి నేషనల్ లీడర్గా కొత్త రోల్ పోషిస్తారా? ఆయనకు ఉండే క్లీన్ ఇమేజ్తో పాటు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అనకువ అనే స్పెషల్ క్వాలిటీ ఎంతవరకు దోహదపడుతుంది? మోడీతో పాటు ఇంకా ఏ ఏ నాయకుల గుడ్ బుక్స్లో రామ్మోహన్ కనిపిస్తారు? ఈ అంశాలన్నీ ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినవే.
రాజకీయాల్లో రావడం రావడంతోనే జాతీయ రాజకీయాల్లో బిజీగా మారిపోయిన రామ్మోహన్ నాయుడు రానున్న రోజుల్లో పూర్తి స్థాయి నేషనల్ లీడర్గా మారే అవకాశాలున్నాయా? ఇది రామ్మోహన్ నాయుడు విషయంలో అత్యంత ఆసక్తికరంగా మారుతున్న సబ్జెక్టు. క్లీన్ పొలిటీషియన్గా కేంద్ర విమానయాన మంత్రిగా ఉన్న రామ్మోహన్ ఇప్పటికే మోడీ టీం మెంబర్గా ఉన్నారు. A P deputy C M Pawan Kalyan, మరో young and dynamic minister Nara లోకేష్తో సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నారు.
భవిష్యత్తులో అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై తొమ్మిది మధ్య కాలంలోనే జాతీయ రాజకీయాల్లో మరింత క్రియాశీల పాత్ర పోషించే అవకాశం బలంగా ఉందంటున్నారు పరిశీలకులు. ఆయనలోని యంగ్ లీడర్షిప్ క్వాలిటీస్తో పాటు బలమైన ఎన్డీఏ కూటమి బంధం, అంతే బలమైన రాజకీయ వారసత్వం ఆధారంగా ఈ అంశాన్ని ఢిల్లీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇప్పటికిప్పుడు ఈ అంశం స్పెక్యులేషనే అయినప్పటికీ రీసెంట్ ట్రెండ్స్ అనాలిసిస్ ఆధారంగా చూస్తే సాధ్యమేనని గమనించాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదహారు లోక్సభ సీట్లు గెలిచి ఎన్డీఏకు క్రూషియల్ సపోర్ట్ ఇచ్చింది టీడీపీ. దీంతో రామ్మోహన్ కూడా జాతీయ స్థాయిలో ప్రాధాన్యం పొందారు. అలాగే ఏపీ ప్రభుత్వానికి ఎన్డీఏ బలమైన సపోర్టుగా ఉండడంతో పాటు రామ్మోహన్ నాయుడు పర్సనల్ క్వాలిటీస్ కూడా మోడీ ప్రశంసించేలా ఉండడం వల్ల అడిషనల్ పోర్ట్ఫోలియోలు లేదా పార్టీ లెవెల్ రోల్స్ పొందడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయంటున్నారు విశ్లేషకులు. కొద్ది నెలల క్రితం ఇండిగోలో క్రైసిస్ తారాస్థాయికి చేరినప్పుడు మోడీ టీం మెంబర్గా ఆయన ఇష్యూను హ్యాండ్లింగ్ చేసిన తీరు ప్రత్యేకంగా చర్చకు దారితీసింది. టీడీపీ నేతలు లోకేష్ వంటి వారు ఎన్డీఏ యునైటెడ్గా ఉందని బలమైన సంకేతాలు ఇవ్వడం గమనించాలి. మరోవైపు టీడీపీ జాతీయ జనరల్ సెక్రటరీగా చంద్రబాబుకు క్లోజ్ లాయలిస్టుగా రామ్మోహన్ నాయుడు ఉన్నారు. లోకేష్ కోటరీలో కీ మెంబర్గా ఉండడం, విదేశాల్లో చదువుకునే సమయం నుంచే భవిష్యత్ రాజకీయాలు, వ్యాపారం గురించి డిస్కస్ చేసుకోవడం కీలక అంశంగా మారుతోంది. టీడీపీలోనే కాక రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చంద్రబాబు నాయుడు ఒక సుదీర్ఘమైన అనుభవం ఉన్న నాయకుడు. ఆయన తర్వాత తరంలో లోకేష్ ఆ పాత్రలోకి ఒదిగిపోతున్నారు. చంద్రబాబు తర్వాతి లెవెల్లో లీడర్షిప్ షిఫ్ట్ అనేది లోకేష్, ఆ తర్వాత రామ్మోహన్ నాయుడు వైపే ఉంటుందనేది అందరి నేతల ఇంటర్నల్ టాక్స్గా చెప్పుకుంటూ ఉంటారు. మరోవైపు రామ్మోహన్ నాయుడు సామాజిక వర్గం బీసీ కావడంతో రాబోయే రోజుల్లో ట్రెండ్ సెట్టింగ్ కమ్యూనిటీగా బీసీలే ఉండడంతో జాతీయ నాయకుడిగా అవకాశాలు మరింత మెరుగవుతాయంటున్నారు. ఎలా చూసినా ఫ్యూచర్లో Rammohan Naidu key role play చేయడం ఖాయంగానే చెబుతున్నారు.
మొత్తంగా చూస్తే రామ్మోహన్ నాయుడు జాతీయ రాజకీయాల్లో క్రియాశీలకంగా మారే అవకాశం డెబ్బై నుంచి ఎనభై శాతం పక్కా అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అదే జరిగితే సమీప భవిష్యత్తులో దక్షిణాదిని రూపుదిద్దుకోనున్న తాజా రాజకీయ సమీకరణాల్లో రామ్మోహన్ నాయుడు పాత్ర కీలకంగా ఉండే అవకాశాలున్నాయని చెప్పుకోవాలి. ఇది ఈవేల్టి the leader కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మరో లీడర్ గురించి తెలుసుకుందాం. Keep watching Prime nine News. నిజం ఇదే మా ఇజం.